బరుగుడ్లా ఉంది.
రే కొట్టరంగా బతుకున్నట్లేదా?
ఈరా ఇంకో రెండు దెబ్బలేరు దాన్ని.
తిరుగుదనే కొర్రా కొర్రా
లేరా
ఈరా ఈరు దాన్ని, ఈరా సల్ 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 రే తలకాయ చేతులు కొట్టరా, నడుము మీద కొట్టదాన్ని.
ఓ ఊరు చిదురు పుర్రు చిదురు.
నడుము మీద కొట్టి తోక మే
ఇంకా కొనుక్కుతాను అందరా కానీ పట్టుకోరా.
కొర్ర మునుగో కదబ్బా.
నడు నడు మీద కొట్టరా.
కొర్ర కొర్ర
దాన్ని ఉచ్చుల నుంచి తీసి దాని తోకే మెడకు చుట్టేసేయండి.
తీసేసావు.
తీసి దాన్ని
ఏ పాలు పాలేస్తే అన్నం బందయాలి. అన్నం తిన్నవా? పూరీలు తిన్నారు అంతనే.
పడిపోయింది వసా నమ్మడు. అది కొట్టినారు నా చిన్న గొట్ల మన వాళ్ళు ఎట్టో లాగేసినాం అనుకో బయటికే శీత కొట్టినట్టు కొడుతుంది దాన్ని ఇలా, అందుకు అట్టుంది అది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనం రీసెంట్గా ఇంతకుముందు Udumu ఉడుముకి మురుగుడు పెట్టి మనం అంటే కోడి పేగులు పెట్టి ఉడుము కుచ్చులు అయితే వేసాం కదా. ఇప్పుడు ఆ ఏరియాలోకి అయితే వెళ్తున్నాం, మనం ఉచ్చులు చూసేదానికి వెళ్తే వెళ్తున్నాము. ఏమైనా పడుంటే మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ ఎవరు కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. అబ్బా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది. ఆ Udumu వీడియోకి ఎంత సపోర్ట్ ఇచ్చారో ఈ వీడియో కూడా అంతే సపోర్ట్ ఇస్తారనుకుంటున్నా. నాకు ఐడియా లేదు, వెళ్తున్నాము చూద్దాం, పడుంటాం అసలు ఖచ్చితంగా వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఓకే, మనం అయితే Udumu కాడికైతే వెళ్దాం, పోదాం అంటే ఉచ్చుల కాడికైతే వెళ్దాం. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే ఉచ్చుల కాడికైతే వెళ్తున్నాము. ఉచ్చులు తీసి అక్కడ అంటే ఆ ఏరియాలో ఏమన్నా పడ్డాయా ఏంది అనేది కూడా చూపిస్తాం మీకు. ఉచ్చులు తీసి గ్యారెంటీగా అదే మా వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వేసినప్పుడు ఒక రోజు పోయాం పడలేదు, రెండో రోజు కూడా మ్యా అది తినేసి వెళ్ళిపోతున్నారు. ఈ తల బాగా వేసారు, చూద్దాం ఆడ పడిందా లేదనేది. ఖచ్చితంగా పడి ఉంటుందని నాకు నమ్మకం అయితే ఉంది. చూస్తున్నారు కదా, అది కాకుండా నైట్ వర్షం పడింది, అందువల్ల అయితే బీటి మీద కూడా నీళ్ళు అయితే వచ్చేసినాయి బాగా. చూస్తున్నారు కదా నీళ్ళు కూడా ఎలా ఉన్నాయో. ఏంద్రా నైట్కి వస్తారు ఎందరికా
రావాలి చేపలకి.
అంటే పడతారా వస్తారా గ్యారంటీ కదా
నైట్ ఎక్కడ చేపలు.
ఫ్రెండ్స్? అంటే ఆ కర్ర కూడా దేరే కర్ర చెప్పిరా, ఆ కర్ర కూడా దేనికి అనుకుంటున్నారా? ఏమన్నా ఒకవేళ ఉడుము ఉంటే మాత్రం ఖచ్చితంగా దాంతో అయితే కొట్టేదానికైతే మనం అయితే చూద్దాం ఏమన్నా పడి ఉంటుందేమో. ఫస్ట్ ఈ ఉచ్చుల కాడికైతే పోదాము. ఏరా ఏ ఏం బల్లా ఉచ్చులో తీసేస్తున్నారా లేకపోతే తీసేయితే?
నేను కూడా దౌడేస్తా.
ఇక్కడ మనోడైతే వేస్తున్నాడు, ఇక్కడ కూడా తీ తీస్తున్నాడు, చూద్దాం లోపలికి వెళ్ళి. ఏరా
ఏం పడలేదురా పళ్ళ
పల్లా యాడ అసలు యాడేస్తున్నారు రుచులు మీరు? నువ్వు ఎడకరా, నువ్వు ఇంకో బంతి ఆడుందా అప్ప?
ఓ దాని లాస్ట్ తీరాదా?
అయినా ఆడికొచ్చి తినేసి వెళ్ళిపోయిందంటే ఎట్టేసారు రుచులు మీరా?
ఏడా
తినేసి వెళ్ళిపోయిందంటాడా? తినేసి వెళ్ళిపోయిందంటారు నాయనాడా.
తెలిసిందా?
అంటే ఉచ్చులు పళ్ళ ఉచ్చులలో.
పిల్లల బల్ల కిందకేసినట్టుండు.
ఆహా, ఆ మురుగుడు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అంటే మనం ఉదయాన్నే అంటే నిన్న సాయంత్రం కదా వేసింది, అప్పుడే మురుగుడు వాసన అలీం కాకుండా వస్తుంది. ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది అసలు మురుగుడు అయితే. చూస్తున్నారు కదా, మా ఓడు కూడా ఏరా ఎడకైతే అసలు రాలా. చూసారు కదా, ఎడకైతే అసలు రాలేదంటున్నాడు.
ఎల్లు కాదు సార్, లోపలికి వచ్చింది సార్.
అదిరిపోతుందా?
కుదిరిపోయే వాసన ఏం కాదు, పురుగులు.
పురుగులు ఏంద్రా
అసలు వాసన అట్లా
కంపు.
లోపలికి పో.
ఇప్పుడు వాటికి ఏం పెడతారు మురుగుడు?
కాగిందులోనియా కాగిందులు వేస్తుంది ఇంకా
చేపలు పెడతారు మురుగుడు.
బెడ్గా కడతా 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 బెట్టుకో నమ్మకం వచ్చాడా
చిన్న వాసన రావట్లేదు అయ్యా. ఒడేడే ఏ రాడాని పడిందిరా?
ఇంకా
ఆడు కూడా వల్ల.
ఇక్కడ పొదలలో వేసను నమ్మకంగా నమ్మకం అనమాట. ఇక్కడ
ఆహా సర్లే చూద్దాం, ఇంకా ఉన్నాయి కాబట్టి బంతులు చూస్తే ఏడ దగ్గర బడి ఉంటుంది కదా. ఫ్రెండ్స్ చూసారు కదా, అడవి చూడండి అసలు చుట్టూ అడివాను. ఇక్కడ రేత్రి పూట కూడా అయితే కుందేలు కూడా అయితే తగలచ్చు మనకి. ఒకరోజు నైట్ ఈ ఏరియాకి కూడా రావాలిరా కుందేలు ఆటకే.
వాసన రావట్లేదేంద్రా? మరి ఏడ చూడు.
చిన్న వాసన రావట్లేదా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇక్కడైతే మనమైతే ఉచ్చులు అనేది మన వాళ్ళు అన్నీ చేదుకుంటూ వస్తూ ఉన్నారు. చూసారు కదా అడవి చూడండి ఎట్లా ఉందో. చూద్దాం ఇంకా మన వాళ్ళు. పడిపోయిందా? ఎయ్యరు దాన్ని, వేసి లాగరా బయటికి దాన్ని మందలే
పట్టేసా.
పట్టదన్నే ఎయ్యరా ఎయ్ పోడ్రా.
కాదు.
ఒకడు పోయి దాన్ని పట్టుకొని తీయండి, ఒకడు ఉచ్చులు చేతికి వచ్చేసేయండి.
పడతారు లోపల. చిన్న పదలేదు ఇదే.
బొంగులో ఉంది.
నేను కొట్టరంగా బతుకున్నట్లేదా?
ఈరా ఇంకో రెండు దెబ్బలు ఎరుదన్నా.
ఇదినే కొట్రా కొట్రా
లేరా
ఈరా ఈరుదన్నా ఈరా.
ఓ ఊరు చిదురు పుర్రు చిదురు.
సల్ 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 సల్లే రే తలకాయ చదర కొడతారు రేలా. నడుము మీద కొడదన్నా, నడుము మీద కొట్టి తోక మే
ఇంకా కొనుక్కుతాను అందరా కానీ బతుకరా.
కొర్ర మునుగో కదబ్బా.
నడు నడు మీద కొట్టరా.
కొర్ర కొర్ర
దాన్ని ఉచ్చులోంచి తీసి దాని తోకే మెడకు చుట్టేసేయండి.
తీసేసు.
తీసి దాని తోక మెడ చుట్టేసేయండి.
కట్రా.
బస్తాలో ఇంకో రెండు నమస్తే.
బస్తాలు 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 పెట్టలే మనం. బస్తా పెట్టాడు మామ.
లేదురా అబ్బా, ఉన్నా బస్తా.
సర్లే ఫ్రెండ్స్, అది మనం ఉచ్చులోంచి తీసేటప్పుడు అయితే మీకు నేనైతే ఖచ్చితంగా చూపిలేకపోయాను. ఇప్పుడైతే మనం అయితే బస్తాలు అయితే వేసుకొని వచ్చాము మేము, చూపిస్తాను చూడండి మీకు కూడా. ఇలా కదులుతుందంటే ఎందుకు కదులుతుందంటే నేను ఒక చేత్తో ఫో ఫోన్ పెట్టుకుని తీస్తున్నాను కాబట్టి అలా ఊగుతూ ఉంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో చూడండి అసలు ఉడుము అనేది. చూస్తున్నారు కదా, దాని తోక దానికే మెడకు తిప్పు అంటే మెడకు తిప్పుతుందంటే దాని చేతులకు అదే పట్టుకుని ఉంటుంది అనమాట, ఎట్టు పోయేదానికి అవకాశం ఉండదు అనమాట. అందుకని దాన్ని కాళ్ళతోనే దాని తోక కట్ట మెడ తిప్పేసాము. ఉంది ఈజీగా ఒక మూడు కేజీలు ఉంటుంది అది, నాకు తెలిసి ఉంటుంది మూడు కేజీలు ఈజీగా ఉంటుంది. చూసారు కదా, చాలా రోజులు కష్టపడి అయితే మేమైతే ఉడుమును అయితే పెట్టాము. ఉడుము ఎలా ఉందో చూసారు కదా. ఇలాగా ఇంకా మేము రకరకాల వీడియోస్ అయితే తీస్తాము. దీన్ని కూడా ఒక తర్వాత మీకైతే బయటికి తీసి కూడా చూపిస్తాను నేను. ఎప్పుడు చూసినా మీరు వీడియోస్ మామూలుగా తీస్తున్నారు అంతేగాని పడింది చూపెట్టేది అంటున్నారు కదా, ఖచ్చితంగా ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. చూసారు కదా ఎలా ఉంది ఉడుము అనేది, కతక్కన కదిలాడుకుండా అట్నే ఉంది కదా. అంటే దాని మెడ దానికి కట్టేసిన లేక అది ఎటు పోవాలో అర్థం కాక కతక్కనట్లే సెట్ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. రేపు సరికొత్త వీడియో అయితే వస్తాను. Okay, bye friends.